స్పార్క్స్ జనరేట్ అయింది, దానివల్ల అది స్ప్రెడ్ అయిందని వాళ్ళు చెప్తుంది. అది.
తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ ప్రతాప్ నగర్ దళిత గ్రామంలో నాసిరకం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ సిబ్బంది చేతులు దులుపుకున్నారు. అయితే తాళ్లరేవులో అనుమతి లేకుండా అక్రమ లేఅవుట్లలో కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం వల్ల సుమారు 700 కుటుంబాలు విద్యుత్ లేక చీకటి నిరీక్షణలో ఉన్నారు. ఈ కారణంగా గ్రామాల్లో విష సర్పాలు కూడా ఇళ్లలో ప్రవేశించే ప్రమాదం ఉంది. స్థానిక ప్రజలు అనేకసార్లు ఫోన్ చేసి అధికారులను అలర్ట్ చేసినప్పటికీ వారు స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. దళిత గ్రామాలపై ఈ నిర్లక్ష్యం గ్రామస్తుల్లో తీవ్ర ఆవేదన కలిగిస్తోంది. విద్యుత్ సౌకర్యం లేకపోవడం వల్ల ప్రజలు కష్టాలు భరించాల్సి వస్తోంది. అధికారుల స్పందన కోసం గ్రామస్తులు అర్ధార్థంగా ఎదురుచూస్తున్నారు.
మన దగ్గర రేకెత్త దగ్గర పెట్టాడు పైనుంచి ఆడ.
ఆడికి
ఈరోజు ప్రతాపనగరం గ్రామ ప్రజలు ఎస్సీ గ్రామానికి కరెంటు లేకపోవడం వల్ల చాలా లోటుగా ఉంది. కరెంటు బిల్లులు కట్టించుకుంటున్నారు, అదనంగా కూడా బిల్లులు పట్టుకెళ్తున్నారు. కనీసం ఈ గ్రామాన్ని, సీతారాంపురం గ్రామాన్ని పట్టించుకుని ఒక నాయకుడు లేడు, అలాగనే ఆఫీసర్ లేడు. అందుకనుక ఇమీడియట్గా మీరు అర్జెంటుగా ఆఫీసర్లు వచ్చి ఆ ట్రాన్స్ఫర్ ఏదో మీరు అర్జెంటుగా చూడాలని ఆంధ్రప్రదేశ్ ఐసై కార్మిక సంఘ అధ్యక్షులు, మండల అధ్యక్షులు మాట్లాడుతున్నారు. దృష్టి దీనిపైన మీరు వెంటనే స్పందించాలని మేము కోరుతూ ఇంతటితో
మన దగ్గర రేకెత్త దగ్గర పెట్టాడు పైనుంచి ఆడ.
ఈరోజు ప్రతాపనగరం గ్రామ ప్రజలు ఎస్సీ గ్రామానికి కరెంటు.